mytri Media news ఛానల్కు స్వాగతం. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోని మినీ మహానాడు కార్యక్రమాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించడం జరిగింది. కుప్పం నియోజకవర్గం తెలుగుదేశం కుటుంబ సభ్యులతో నిర్వహించిన సమావేశంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ మాట్లాడుతూ కార్యకర్తల అభిప్రాయాల మేరకు తొమ్మిది తీర్మానాలు ఆమోదించడం జరిగింది. గ్రామాలలో బోందించార్జీలు, పంచాయతీ సర్పంచులు, వివిధ హోదాలో ఉండే నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యల పట్ల పరిష్కరించి వారికి అందుబాటులో ఉండాలని సూచించారు.
మీకు మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చంద్రబాబు నాయుడు గారు వెనక్క ముందు ఆలోచించకుండా మా నియోజకవర్గ ప్రజలు బాగుండాలి, నన్ను ఎనిమిది సంవత్సరాలుగా ఆదరిస్తున్న ప్రజలు బాగుండాలని ఆలోచించ చేస్తున్న విషయాన్ని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఉంది. ఈ అంశాన్ని ప్రతి అంశాన్ని గ్రామంలో అందరి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది మన అంతర్గత వేదిక కాబట్టి నేను కొన్ని ఇది సారీ ఓపెన్ ప్లాట్ఫామ్ కాబట్టి కొన్ని అంశాలు మాట్లాడలేం. అయితే మనం ఈరోజు గ్రామాల్లో ఏ విధంగా ఈ అభివృద్ధి అంశాలు తీసుకెళ్ళటం కానీ, లేకపోతే ఆ గ్రామంలో బాగుండేటటువంటి కార్యక్రమాలని చేసే విషయంలో మనం ఎంతవరకు యూనిటీగా ఉండి పనిచేస్తున్నాం అనేది ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరం కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఆశయాల్ని, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల్ని, చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి ఎజెండాని మనం ప్రజల్లోకి పూర్తి స్థాయిలో తీసుకెళ్తున్నామా లేదా అనేది, అది చెబుతున్నామా లేదా అనేది ఒక్కసారి ఆలోచించాలని తెలియజేసుకుంటూ మీ అందరు కూడా చెడు మాట ఏదైనా చెవిలో చెప్పాలి, మంచి మాట నలుగురిలో చెప్పాలి. కానీ మన దగ్గర రివర్స్లో జరుగుతూ ఉంది, రివర్స్లో జరుగుతూ ఉంది. అవునా కదా? టీ బంకుల దగ్గర మనమే మాట్లాడుతాం. పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, మనందరి బాగు కోసం నేను ఆలోచించి మాట్లాడాను. ఉద్దేశపూర్వకంగా ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ, తక్కువ చేయాలని కానీ నేను ఏ రోజు ఆలోచించను. అట్లా ఏదైనా నాకు తెలియకుండా మాట్లాడినా కూడా నా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా ఇప్పుడు ఏదన్నా అట్లా అనిపించినా కూడా మనస్ఫూర్తిగా క్షమించి మీ అందరి ఆశీస్సులు నా మీద, ఇక్కడుండే నాయకుల మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఉండాలని కోరుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారిని లక్ష ఓట్ల మెజార్టీ లక్ష్యంతో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలిపించుకున్న రోజే మనం ఈ నిజమైన అభివృద్ధికి మనకి న్యాయం చేసినట్టుంటుందని తెలియజేసుకుంటూ, ఆ నాయకుడు మనం ఏది అడిగినా చేసేదానికి సిద్ధంగా ఉన్నాడనే అంశాన్ని గుర్తుపెట్టుకొని మనం పదవులు ఒకరోజు ఒకరికి ఒకరి ముందు రావచ్చు, ఒకరికి వెనక్కి రావచ్చు. ఈ లోపలే అనవసరంగా మాట్లాడి మీ గౌరవాన్ని, పార్టీ గౌరవాన్ని తగ్గించే విధంగా కాకుండా అందరం కలిసికట్టుగా ఉండి ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ, ఇంతసేపు నన్ను ఓపికగా భరించినందుకు మీ అందరికీ శిరస్సు వంచి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐక్యత.
వర్ధిల్లాలి కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐక్యత, వర్ధిల్లాలి కుప్పం తెలుగుదేశం పార్టీ నాయకుల ఐక్యత, వర్ధిల్లాలి కుప్పం తెలుగుదేశం పార్టీ నాయకుల ఐక్యత. జై హింద్, జై తెలుగుదేశం.
లేకపోతే మీరు ఈ మెసేజ్ను యాభై వేలు యాభై ఐదు వేల కుటుంబాలకు ఏ విధంగా తీసుకోగలరు? ఎమ్మెల్సీ గారు చెప్పినప్పుడు దాన్ని ఎవరో పది మంది చప్పట్లు కొట్టారు. సో ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఇక్కడ మీరు వచ్చారంటే మీకు ఎంతో సీనియారిటీ, పార్టీలో ఎంతో గుర్తింపు, గౌరవము, బాధ్యత ఉంది కాబట్టి ఈ మహానాడుకు మీరు ప్రతినిధులుగా విచ్చేశారు. కాబట్టి ప్రభుత్వ కార్యక్రమం కానీ పార్టీ కార్యక్రమాలు కానీ మీరు గ్రామ స్థాయిలో తీసుకోవాలంటే మొదట మీకు అవగాహన ఉండాలని చెప్పి మొట్టమొదటి పాయింట్ తెలియజేస్తూ, రెండవది చాలా ముఖ్యమైన విషయం, నిన్నట్లే మొన్న రోజు బుధవారం రోజు అద్భుతంగా మన తిరుపతి గంగమ్మ జాతర చాలా బాగా జరిగింది. మీకు అందరికీ కూడా తెలుసు. ఎప్పుడూ జరగని విధంగా ప్రభుత్వం బాధ్యత తీసుకొని అన్ని అధికారుల డిపార్ట్మెంట్లు కూడా బాధ్యత తీసుకొని.